సో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి pregnancyలో Cravingsని బట్టి Genderని మనం తెలుసుకోవచ్చా తెలుసుకోకూడదా అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు Satya, welcome to my channel. Mikosam Konni Vishayalu. So టాపిక్లోకి వచ్చేస్తే కనుక చాలామందికి pregnancyలో కొంతమంది స్వీట్స్ తినాలనిపిస్తూ ఉంటుంది, చాలామందికి ఎక్కువ హాట్ తినాలనిపిస్తుంది, కొంతమందికి పులుపు తినాలనిపిస్తుంది. అయితే స్వీట్స్ తింటేనేమో పాప పుడుతుందని, హాట్ తినాలనిపిస్తుందేమో బాబు పుడతాడని ఇలా చాలామంది చెప్తూ ఉంటారు కదా. నాకైతే రివర్స్లో జరిగింది. నాకేంటంటే స్వీట్స్ ఎక్కువ తినాలనిపిస్తున్నప్పుడు నాకైతే బాబు పుట్టాడు. అలాగే నెక్స్ట్ హాట్ ఎక్కువ తినాలనిపించినప్పుడు నాకు పాప పుట్టింది. ఇది నాకే కాదు, నేను అడిగిన కొంతమందిని అడిగాను అనమాట. అడిగితే పాప పుట్టినప్పుడు మీకు ఏం తినాలనిపించింది అంటే నాకు చాలామంది చెప్పారు ఏంటంటే నాకు హాట్ ఎక్కువ తినాలనిపించింది, నాకు పాపే పుట్టిందని చెప్పారు కూడాను. ఎక్కువ ఏంటంటే ఇదైతే నిజం కాదు, స్వీట్ ఎక్కువ తినాలనిపిస్తే మాత్రం బాబు పుడతాడు, హాట్ ఎక్కువ తినాలనిపిస్తే మాత్రం పాప పుడుతుంది. నాకైతే అలాగే జరిగింది. నాకే కాదు, మా ఇంట్లో కొంతమంది రిలేటివ్స్ని అడిగితే వాళ్ళకు కూడా అలాగే జరిగింది. కానీ ఇప్పుడు ఏంటంటే చాలామంది కూడా స్వీట్ ఎక్కువ తింటేనేమో పాప పుడుతుందని, అలాగే హాట్ ఎక్కువ తింటేనేమో బాబు పుడతాడని చెప్పి చెప్తున్నారు. అదైతే నాకు అలా కాదు, నాకు రివర్స్లో జరిగింది. ఖచ్చితంగా చూసుకుంటే మీరు ఎక్కువ మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే 90% మీకు పాపే అవ్వచ్చు. అలాగే మీకు కారం ఎక్కువ తినాలనిపిస్తే 90% మీకు బాబే అవ్వచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మీకు వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే కనుక తెలిసి నేను రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. So bye.